వైఎస్ షర్మిల గారి ఫోన్ ట్యాపింగ్ విషయంలో వైఎస్ జగన్ గారి యొక్క సమాధానం లేకపోతే ఆయన చెప్పిన తీరు కానీ చాలా సందేశాస్పదంగా అనిపించింది. ఎందుకంటే ప్రెస్ మీట్లో ఆయన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద విలేకరులు ప్రశ్న వేసినప్పుడు ఆయన అంటే సూటిగా సమాధానం చెప్పలేదు. ఏదో ఏదో చెప్దామని లేకపోతే ఎవరి మీదో తోసేద్దామని నాకేం సంబంధం లేదు అన్నట్లుగానే వ్యవహరించారు. ఎందుకంటే భారతదేశంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా పెద్ద అంశం అవుతుంది. అందులోనూ ప్రభుత్వాలే ఈ ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడడం అనేది చాలా పెద్ద నేరం అవుతుంది. అది దేశ రహస్యాలకు లేకపోతే ఇతర దేశానికి సంబంధించిన అంశాలకు ముడిపడిన నేరం అవుతుంది. కాబట్టి అది చాలా పెద్ద విషయం. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరు తల దూర్చరు. సో ఈ విషయంలో ఇప్పుడు జగన్ గారు అయితే పూర్తిగా ఈ విషయాన్ని అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్, KCR గవర్నమెంట్ మీద తోసేసేలాగైతే మాట్లాడారు. ఒకవైపు షర్మిల గారేమో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నది పచ్చి నిజం, దీని మీద ఎక్కడికొచ్చి ఎలాంటి విచారణ ఎదుర్కొనేందుకైనా, ఎలాంటి సాక్ష్యం ఇవ్వడానికైనా, లేకపోతే ఎక్కడికొచ్చి ప్రమాణం చేయడానికైనా, దేవుడి ముందు ప్రమాణం చేయడానికైనా సిద్ధమే అని చెబుతున్న తరుణంలో ఆమె చెబుతున్న కీలకమైన వ్యాఖ్యలు, కీలకమైన విషయాలు కూడా ఇక్కడ ఖచ్చితంగా ప్రస్తావించాలి. జగన్ గారు జగన్ గారి ప్రభుత్వ హయాంలో అంటే అప్పట్లో తెలంగాణ ప్రభుత్వం ఉన్న హయాంలో షర్మిల గారు తెలంగాణలో కీలకంగా వ్యవహరించారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టారు. కొన్ని రోజుల పాటు అప్పట్లో వైఎస్ఆర్కు దగ్గరగా ఉన్న వాళ్ళని తన పార్టీలోకి తీసుకోవాలని కూడా భావించారు. సో కీలకంగా అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు కీలకంగా ఉంటాయి కాబట్టి వాటిని సమీకరించాలి అని అయితే షర్మిల గారు ఒక ప్లాన్ వేశారు. అయితే అది బెడిసికొట్టింది. సో అప్పట్లో అంటే షర్మిల గారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటే ఇప్పుడు ఆరోపణలు వస్తున్న ఆ సమయంలో ఆవిడ ఎవరికి ఫోన్ చేసినా అనుచరులు మొహం తిప్పుకునేవాడు. సో రాజకీయంగా ముందుకు వెళ్ళలేని పరిస్థితిని అన్ని చుట్టుపక్కల కూడా చుట్టూ ఒక అష్టదిగ్బంధనంలాగా చేశారు. పాదయాత్ర చేసినా అది కూడా అంత సఫలీకృతం కాలేదు. సో ఈ వ్యవహారం మొత్తం మీద అది రాజకీయంగా పక్కన పెడితే ఆస్తి వివాదాల విషయంలో కూడా, ఆస్తి వివాదాల విషయంలో ఇప్పటికే జగన్ గారికి షర్మిల గారికి మధ్య వివాదాలు ఉన్న నేపథ్యంలో షర్మిల గారికి టచ్లో ఉన్న వ్యక్తులు లేకపోతే ఆయా ఆ కుటుంబ సభ్యులు కూడా, కుటుంబ సభ్యులు ఎవరు ఫోన్ చేస్తున్నారు షర్మిల గారి వ్యవహారంలో, ఆస్తి వివాదంలో ఈవిడ ఎలా ముందుకు వెళ్తుంది అన్న విషయాలను కూడా ఎప్పటికప్పుడు ఈయన వాకప్ చేసినట్లయితే తెలుస్తుంది. షర్మిల గారి ఫోనే కాకుండా షర్మిల గారు చుట్టుపక్కల ఉన్న అన్ని ఫోన్లు ట్యాపింగ్ చేసి ఆ మొత్తం ఆడియోలు జగన్ గారికి వచ్చినట్లుగా అయితే అర్థమవుతుంది. ఎందుకంటే వైఎస్ వైవి సుబ్బారెడ్డి గారు ఒక ఆడియో టేపును నాకు స్వయంగా వినిపించారు అని షర్మిల గారు చెప్పారు. ఈ విషయంలో జగన్ గారు అయితే ఏమీ మాట్లాడలేదు, కానీ నాకేం సంబంధం లేదు, అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫోన్ ట్యాపింగ్ చేపిస్తే చేపించుండొచ్చు, లేకపోతే నాకు అసలు దీనికి సంబంధం లేదు అని చెప్పడానికి తప్పించుకోవడానికి అయితే ప్రయత్నించినట్లయితే అర్థమవుతుంది. సో అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొంచెం కీలకంగా దర్యాప్తు విచారణ ముందుకు వెళ్ళే కొద్దీ కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్త అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా అయితే కనిపిస్తోంది. సో ఈ విషయంలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ మన ఛానల్లో అందిస్తూ ఉంటాం. అలాగే ఎప్పటికప్పుడు మన వీడియోను లైక్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహించండి. Thank you.